Welcome to B H harvest and life channel అండి. ఈరోజు మా ఇంట్లో ఉన్న ఈ శంకు పూలను కోస్తూ ఉన్నాను. ఒక ఆయుర్వేదం బుక్లో చదివాను అనమాట, ఈ శంకు పూలకు మంగు మచ్చలు పొంగొట్టే గుణం ఉందని. మరి దాన్ని ఈరోజు ప్రయోగంగా కోస్తూ శంకు పూల క్రీమ్ అయితే తయారు చేసుకుంటున్నాను. సరదాగా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ శంకు పూలు మా ఇంట్లో రేకు ముద్ద రెండు టైప్స్ ఉన్నాయి. వాటన్నిటిని కోసేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. అబ్బా, చూడడానికి చూసారా బ్లూ కలర్లో ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ ఫ్లవర్స్ అన్నిటిని తీసుకొని పోయి కొంచెం హాట్ వాటర్లో స్టవ్ మీద పెట్టేసేయటమే. ఈ విధంగా పెట్టేసిన వెంటనే బ్లూ కలర్లో వచ్చేస్తుంది. మిగిలిన పూలని ఈ విధంగా మిక్సీలో కొట్టేసేసుకొని ఆ తర్వాత దీంట్లో ఒకే ఒక స్పూను కార్న్ ఫ్లోర్ అనేటువంటిది కలిపేసుకోవాలి. అది జస్ట్ చిక్కబడ్డం కోసమే. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ పోసి దాన్ని హీట్ చేసి దాంట్లో దీన్ని పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ విధంగా క్రీమ్ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకొని వాటిని కట్ చేసి ఈ క్వాంటిటీకి ఒక రెండు సరిపోతాయని నాకు అనిపించి రెండు ట్యాబ్లెట్స్ అయితే వేస్తున్నాను అనమాట. విటమిన్ ఈ స్కిన్కి చాలా మంచిదని మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని ఒక గాజు డబ్బాలో సీసాలో అయితే భద్రం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం వాడుకోవచ్చు. రోజు పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసుకో ఉంటే మంగు మచ్చలు అనేది తగ్గిపోతాయి. ఇదిగోండి, నాకు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి మంగు మచ్చలు. అందుకోసం అని చెప్పి ఇలాగే తిరగలేం కదా, అందుకోసం ఈ క్రీమ్ అయితే నేనైతే రెడీ చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.